Hi friends, subscribe to మన బేతంచెర్ల YouTube channel.
Betamcherla పట్టణంలో మంగళవారం ఉదయం స్థానిక మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కందగడ్ల జనార్దన్, ప్రధాన కార్యదర్శి మారం విష్ణుమోహన్, కోశాధికారి అనుముల సుధీర్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. కల్కి సతీష్ పుట్టినరోజు సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి సంబంధించి సతీష్ కుమార్ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడానికి ముందుకు రావడం సంతోషకరమైన విషయమని పలువురు ఆర్యవైశ్య పెద్దలు సతీష్ను అభినందించారు. మంగళవారం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి పట్టణంలోని ఎస్బీఐ మేనేజర్ మాచర్ల రవితేజ మండల ఆర్యవైశ్య సంఘ సభ్యులతో కలిసి రిబ్బన్ కట్ చేసి బ్లడ్ క్యాంపును ప్రారంభించారు. అనంతరం ఆర్యవైశ్య సంఘ సభ్యులతో కలిసి మేనేజర్ రవితేజ రక్తదానం చేసి ఇతరులలో స్ఫూర్తిని నింపారు. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలని ఉద్దేశంతో సమాజంలో ఆర్యవైశ్య సంఘం తరపున ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ప్రాణాపాయంలో ఉన్నవారిని ఆదుకునేందుకు మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ రక్తదాన శిబిరంలో 50 మంది రక్తదానం చేశారని మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు కందగడ్ల జనార్దన్, ప్రధాన కార్యదర్శి మారం విష్ణుమోహన్ తెలిపారు. ఇదే స్ఫూర్తితో రానున్న రోజుల్లో తమ సంఘం తరపున మరిన్ని సేవా కార్యక్రమాలు మండలంలో నిర్వహిస్తామని పేర్కొన్నారు.
జై వాసవి. ఈరోజు బేతంచెర్ల మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ రక్తదాన శిబిరానికి బేతంచెర్ల మండల ఆర్యవైశ్య సంఘం సభ్యులందరూ దాదాపు 50 మంది దాకా రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు బేతంచెర్ల ఆర్యవైశ్య సంఘం వారు అనుకోండి, మండల ఆర్యవైశ్య సంఘం సభ్యులు అనుకోండి, మా మండల ఆర్యవైశ్య సంఘం తరఫున ఈరోజు ఈ కార్యక్రమాన్ని అయినటువంటి ఆర్థిక సహాయ సహకారాలని కల్కి సతీష్ కుమార్ గారు ఇవ్వడం జరిగింది. వారికి కూడా మా మండల ఆర్యవైశ్య సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
అలాగే మా మండల ఆర్యవైశ్య సంఘం సభ్యులకు, ఆర్యవైశ్య సంఘం వారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మా ఆర్యవైశ్య సంఘం వారి సహకారంతో బేతంచెర్ల మండల ఆర్యవైశ్య సంఘం వారు జరగబోయే రోజుల్లో ఇంకా ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు ఎన్నో చేపడతామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాము. జై వాసవి.
అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎస్బీఐ మేనేజర్ రవితేజను, రక్తదాన శిబిరానికి ఆర్థికంగా సహకరించిన దాత కల్కి సతీష్ను ఆర్యవైశ్య సంఘ సభ్యులు సాల్వతో సత్కరించారు.
జై వాసవి. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా బేతంచెర్ల మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నా ఆర్థిక సహాయ సహకారంతో నేను ఈ బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్లడ్ క్యాంప్కు మండల ఆర్యవైశ్య సంఘం వారి తోడ్పాటుతో, అలాగే ఆర్యవైశ్య సంఘం వారి సహకారంతో మాకు దాదాపు 50 మంది దాకా నంద్యాల బ్లడ్ సెంటర్ వారికి మేము బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. అలాగే వారు మమ్మల్ని వచ్చి అడగగానే మా వాళ్ళు కూడా సరే మేము రక్తం ఇవ్వడానికి రెడీగా ఉన్నామని ముందుకు వచ్చినందుకు మా మిత్రులకి అందరికీ, మా సంఘం వారి అందరికీ, మా సభ్యులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతంలో బ్లడ్ నీడ్ అనేది ఎంత ఉందో నిజంగా నాకు నిన్న అక్కడ బ్లడ్ సెంటర్కి వెళ్ళడం జరిగింది. నేను అప్పుడు వారు చెప్తుంటే నిజంగా నాకేమనిపించిందంటే, నాకు ఫోన్ చేసినా చేయకపోయినా, ఎక్కడన్నా క్యాంప్స్ అరేంజ్ చేసినా అరేంజ్ చేయకపోయినా 3 మంత్స్కి ఒకసారి నేను బ్లడ్ వచ్చి ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు రక్తం తలసేమియా పిల్లలు వాళ్ళకి ఎంత నీడ్ ఉందంటే నెలలో 2 ప్యాకెట్లు కంపల్సరీ ఒక్కొక్క పిల్లలకి ఎక్కియాల్సి వస్తుంది. వాళ్ళ లైఫ్ స్పాన్ ఎంత అంటే 12 ఇయర్స్. ఈ 12 ఇయర్స్లో వాళ్ళు 100 ఏళ్ళ జీవితం వాళ్ళు ఈ 12 ఇయర్స్లో చూడాలి. సో మనము ఇన్నేళ్ళు మనం బ్రతుకుతున్నా కూడా మనం ఇంకా ఎంత అనుభవించాలి, ఎంత మన ఆశ, జీవితం మీద ఆశ ఉంటుంది. బట్ కానీ ఆ పిల్లలు వారికి తెలుసు మేము బతకలేము అని, కానీ వాళ్ళు ఇంకా వాళ్ళు సజీవంగా అట్లా వాళ్ళ జీవితం ఈ 12 ఏళ్ళైనా అనుభవించాలి అనే వాళ్ళ కోరికకు నిజంగా నాకు చాలా బాధేసింది. వారి మెసేజ్ వినగానే నిజంగా నేను వారికి మాట ఇవ్వడం జరిగింది. నేను ఇచ్చిన మాట ప్రకారమే కంపల్సరీ నేను వారికి ఖచ్చితంగా నేను బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ బ్లడ్ క్యాంపు రన్ చేయడానికి నాకు గత నెల రోజుల నుంచి నాకు బ్యాక్ ఎండ్గా ఉండి సహకరిస్తున్నటువంటి మా బ్లడ్ శ్రీను గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై వాసవి.
ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు కందగడ్ల మోహన్ రావు, అదనపు కార్యదర్శి శేష్ మోహన్, ఆర్యవైశ్య గౌరవ అధ్యక్షుడు గుండా గోపాల్, సముద్రాల మద్దిరెడ్డి, కందగడ్ల రామోజీ, జీవి సుబ్బయ్య గుప్తా, అనుమల సురేష్, మనోహర్, గణేష్, రమణ, సురేంద్ర, రాజేష్, పురుషోత్తం, లక్ష్మీనారాయణ, మురళి, శ్రీరామ్, శేష్పణి, ఇల్లూరి సురేష్ తదితర ఆర్యవైశ్య సంఘ సభ్యులు పాల్గొన్నారు.
Please subscribe to Mana Betamcherla YouTube channel.